హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ వచ్చేసింది ఆగస్ట్ పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం లలిత జ్యువెలరీ ఏ బ్లాక్ గ్రీన్ పార్క్ అవెన్యూ సుచిత్ర రోడ్ మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు డబ్బులు ఎవరికి ఊరికే రావు తిరుపతి సరికొత్త శోభను సంతరించుకుంటోంది ఇప్పటికే నగరంలో రోడ్ల విస్తరణ పూర్తయింది మరోవైపు అత్యాధునిక సదుపాయాలతో బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ సిద్దమవుతున్నాయి కొత్త శోభను సంతరించుకుంటున్న ఆధ్యాత్మిక మహానగరం తిరుపతిపై ఓ రిపోర్టు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు వీరంతా రోడ్డు రైలు గగన మార్గాల్లో ముందుగా తిరుపతికి చేరుకుంటారు దీంతో దేశంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది తిరుపతి ఈ క్రమంలో తిరుపతిని ఆధ్యాత్మిక మహానగరంగా అభివృద్ది చేసేందుకు ప్రభుత్వం నడుం కట్టింది ప్రస్తుత పరిస్థితులతో పాటు భవిష్యత్ అవసరాలకు తగినట్టుగా నిర్మాణ పనులు జరుగుతున్నాయి పలు పాత భవనాలను తొలగించి వాటి స్థానంలో ఆధునిక సదుపాయాలతో కొత్త భవనాలు నిర్మించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తిరుమలకు వచ్చేవాళ్లలో దాదాపు సగం మంది బస్సుల్లోనే చేరుకుంటారు దీంతో భక్తుల రద్దీకి తగినట్టుగా బస్ స్టేషన్ను అభివృద్ది చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అంతర్జాతీయ ప్రమాణాలతో దీనిని తీర్చిదిద్దుతామని గతంలో తిరుపతిలో పర్యటించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు గడ్కరీ ఆదేశాల మేరకు నేషనల్ హైవేస్ లాజిస్టిక్స్ మేనేజ్మెంట్ ఎన్హెచ్ఎల్ఎం సంస్థ సీఈఓ ప్రకాష్ గౌడ్ ప్రాజెక్టు డైరెక్టర్ పూజా మిశ్రా బస్ నుంచి పరిశీలించారు త్వరలోనే డిజైన్ ను సిద్దం చేస్తామని ప్రభుత్వం అనుమతి లభించగానే పనులు ప్రారంభిస్తామన్నారాయన అత్యాధునిక సౌకర్యాలతో మూడేళ్లలో నిర్మాణాన్ని పూర్తి చేస్తామన్నారు ప్రకాష్ గౌర్ ఇందులో ఫుడ్ కోర్ట్ సినిమా థియేటర్లు షాపింగ్ మాల్స్ తో పాటు భక్తులు సేద తీరేందుకు అనుగుణంగా ఏర్పాట్లు ఉంటాయన్నారు తిరుపతి రైల్వే స్టేషన్ ను వరల్డ్ క్లాస్ స్థాయిలో అభివృద్ది చేసేందుకు రైల్వే శాఖ ప్రతిపాదనలు సిద్దం చేసింది సుమారు రెండు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో తిరుపతి రైల్వే స్టేషన్ ఆధునికీకరణ జరగనుంది ఉత్తర దక్షిణ ప్రవేశ మార్గాలు అధునాతన వసతులతో కూడిన మూడు అంతస్తుల భవన నమూనా చిత్రాలను అధికారులు విడుదల చేశారు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి కొత్త భవనాన్ని నిర్మించనున్నారు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల స్మార్ట్ సిటీ నిధులతో పనులు ప్రారంభించారు ఇప్పటికే నగరంలో పద్నాలుగు మాస్టర్ ప్లాన్ రోడ్ల అభివృద్ధి పనులు పూర్తయ్యాయి దీంతో ట్రాఫిక్ సమస్యలు తగ్గాయి మొత్తానికి ఆధ్యాత్మిక మహానగరం తిరుపతికి మహర్దశ పట్టింది